Welcome back our channel. Video subscribe చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది, మర్చిపోకండి. ఈరోజు ఏమంటే టాపిక్ పల్లీలు దగ్గడ చేస్తున్నాం. మేము ఏమంటామంటే మా ఊర్లో శనగిత్తనాలు దగ్గడ అంటాం మా ఏరియాలో. ఇవి వచ్చేసి పల్లీలు దగ్గడ. మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. పల్లీలు దగ్గడ, పల్లీలు దగ్గడ అన్నం రైస్ చేసుకున్నాం ఈరోజు. ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా చూసారు కదా, వట్టి కొబ్బరి, తెల్లగడ్డలు, వట్టి కొబ్బరి, పసుపు, కారం పొడి, మసాలా పొడి, చెక్క, లవంగ, కొత్తిమీర, ఇవి మసాలాకి రెడీ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇవి వచ్చేసి తరకారి ఐటమ్, బీన్స్, క్యారెట్, ముల్లంగడ్డ, తర్వాత ఉర్లగడ్డ, వంకాయ, ఇలా అవి రెడీ చేసుకోవాలి. తర్వాత పల్లీలు, వేరుశనగలు పల్లీలు చూసారా, అవి కూడా వేయించి పెట్టుకోవాలి. చూడండి, వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి మనం వేసుకున్న మసాలా పొడి, కారం పొడి, ఒక సన్న ఎర్రగడ్డ, తెల్లగడ్డలు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఎక్కువ నున్నగా ఆడించుకోకూడదు, దెబ్బలు దెబ్బలుగా ఆడించుకోవాలి. దెబ్బలు దెబ్బలుగా చూసారా, ఎక్కువ ఆడించుకోకూడదు. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత ఎక్కువ ఆడించకూడదు, పొడి పొడిగా దెబ్బలు దెబ్బలుగా ఆడించుకోవాలి. అప్పుడు టేస్టీగా ఉంటుంది. అంతేనండి, అలా ఆడించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంటుంది ఆడించుకుంటే.
అంతే, అలా పొడి పొడిగా ఆడించుకోవాలి. చాలా బాగా టేస్టీగా వస్తుంది. మేము చిన్నప్పటి ఇంకా తింటున్నాం ఇది. చూసారు కదా, అలా మొత్తం పొడి పొడిగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి మనం చూసారు కదా, మేము కనిపించాలని అలా తర్వాత చూపించడం జరుగుతుంది. చూడండి, తర్వాత ఆ పొడి అనేది ఇలా మనం ఉండే దాంట్లోకి వేసుకొని మనం కోసుకున్న తరకారి అంతా అందులో వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఆడించుకున్నాం కదా, ఆ పొడి అంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం తగినన్ని మనకి ఎంత కావాలో అన్ని నీళ్ళు పోసుకోవాలి. చూసారు కదా, అలా పోసుకొని కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకుంటే చూడండి ఎట్లుందో, ఇలా వస్తుంది. కలిపి పెట్టుకున్న తర్వాత పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. చూసారు కదా, పొయ్యి మీద పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని అది కొంతసేపు ఉడకాలి బాగా. చూసారు కదా, తర్వాత టమాటా ఒకటి కోసుకోవాలి. టమాటా అనేది చాలా మంచిది అందులో వేసుకోవడం. అలాగనే బాగా టేస్టీగా వస్తుంది. అలా తరుక్కోవాలి, మీడియంగా తరుక్కోవాలి. ఎక్కువ సన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియంగా తరుక్కోవాలి దాన్ని. టమాటా ఫ్రెష్గా ఉంటే భలే ఉంటుంది టేస్టీగా, అందుకే ఫ్రెష్గా ఉండేది తీసుకున్నాము.
చూసారా, అలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం. కోసుకున్న తర్వాత ఇంకా ఉడుకుతున్న పొయ్యి అందులో వేసుకోవాలి. తర్వాత ఇంకా ఉల్లిపాయ ఎర్రగడ్డ ఒకటి కోసుకోవాలి. ఎర్రగడ్డ కోసుకొని అందులో వేసుకోవాలి, బాగుంటుంది. ఒకసారి వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. కావాల్సిన ఉప్పు కూడా మనం ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఇప్పుడు సరే వేసుకున్నాం కదా, ఇంకా అలాగే దాన్ని వదిలేయాలి. ఒక 10 నిమిషాలు బాగా ఉడకాలి. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది. చూసారు కదా, మనం తగిలిన నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు రైస్ రెడీ చేసుకున్నాం. చూసారు కదా, కుక్కర్లో తీసుకునేసి ఒక గ్లాసు బియ్యం వేసుకున్నాం. ఒక గ్లాసుకి చూడండి ఉప్పు తగినంత ఉప్పు వేసుకుని ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఇలా అది పొయ్యి మీద పెట్టుకున్నాము. చూడండి చారు ఉడుకుతూ ఉంది. ఇప్పుడు వచ్చేసి ఒక బాండ్లి పెట్టుకునేసి వాటికి సాసులు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత మనం తరుక్కున్న ఎర్రగడ్డలు అలా వేసుకోవాలి. చూసారు కదా, సురసుర ఉంటాయి. ఒక 2 నిమిషాల పాటు ఫుల్ రెడ్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది, అట్లే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ మాడిపోకుండా. అందుకని ఇప్పుడు వేసుకోవాలి. మనం తగినంత కరివేపాకు వేసుకున్న తర్వాత వాటిని ఇలా కలుపుకోవాలి, అటు ఇటు కలుపుకోవాలి తాలింపుని. తర్వాత ఇంకా మనము రెడీ చేసుకున్న చారుని అందులో పోయాలి. అది సుర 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 ఉంటుంది. అందరూ ఇలా వేయరు, ఆ కడాయిలో తెచ్చి ఇందులో పోసుకుంటారు తిరగబాతని. నేనేమో అందులోనే పోసుకుంటాను. అట్లా సుర సుర అంటే నాకు చాలా ఇష్టం. చూసారుగా.
అందులోకి వేసుకొని పాత్రలోకి వేసుకొని కళ్ళబెట్టుకునేసాను. ఇంకా తినేద్దాం పదండి. చూశారు కదా, రైసు, శనగిత్తనాల దగ్గడ, పల్లీల దగ్గడ చాలా చాలా బాగుంది. సూపర్గా ఉంది టేస్ట్, మామూలుగా లేదు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంది, టేస్టీగా ఉంది, రుచిగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, మామూలుగా లేదు. మధ్యాహ్నం భోజనానికి చేసుకున్నాము, చాలా బాగుంది. చూసారా, మా అబ్బాయి కూడా తినరా అంటే అలా కాలుతా ఉంది, కాలుతా కాలుతా ఉంది అంటున్నాడు. కాలే కాలే అన్నము, కాలే కాలే చాలా చాలా బాగుంది. మా చిన్నోడు కూడా బాగుంది అంటున్నాడు. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.